వెల్కమ్ టు క్లూ టు డే న్యూస్ నాగారాలోని మైనార్టీల గురుకుల పాఠశాలను సందర్శించిన తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి బనరు శోభారాణి టీపీసీసీ ఉపాధ్యక్షుడు మహిళల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకున్న వజ్రేష్ యాదవ్ లో మైనార్టీ గురుకులాల పాఠశాలను సందర్శించి అక్కడ అందుతున్న వసతులను అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపాలిటీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి నాగారం మున్సిపాలిటీ వైస్ చైర్మన్ మలేష్ యాదవ్ కౌన్సిలర్లు బంగహారిబాబు వెంకట్రెడ్డి అన్నం రాజు సురేష్ ముఖ శ్రీనివాస్ యాదవ్ సత్యం సాగర్

ఎక్కడైనా సరే ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఎక్కడ వచ్చినా ఇక్కడ అనే ఎక్కడ భేదం లేదు కదా సార్ మీకు అలాంటి టైంలో మెడ్చల్ మొత్తం ఎక్కడ హాస్టల్ ఉన్నా మీరు తిరుగుతురా సార్ ఇప్పుడు మాకు హాస్టల్లో జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది దాని ప్రకారం ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు అన్నింటి అద్భుతంగా అక్కడ ఉన్న సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో కూడా వికరించుకుంటున్నారు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పిల్లలందరూ ఎవరైతే ఉన్నారో గురుకులాలు ఉన్నాయి ఎస్సీ హాస్టల్ ఉంది బీసీ ఆస్తుల ఉంది మైనార్టీ హాస్టల్ ఉంది ఇక్కడ దాదాపు మన కాన్ఫిడెన్స్కి సంబంధించినవి కాబట్టి పక్కలే కూడా ఉన్నాయి అంటే పక్క ఉప్పల్ని చూసిన మాకు సిటీ నుంచి వచ్చిన కూడా మా డిస్టిక్ మధ్యనే వచ్చింది అందుకనే పిల్లలతో ఫోన్ చేయాలని చెప్పేసి ఫోన్ చేసి సమస్యలన్నీ చూసాం ఏమన్నా సమస్యలు ఉండి వాళ్ళ ప్రభుత్వం ద్వారా అందాల్సినవి ఏమన్నా ఇంకా ఉంటే కూడా అన్న క్లియర్ చేస్తాం ఆ పిల్లలను కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది మాతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాయకులు ఇక్కడ వైస్ చైర్మన్ గారు మన పార్టీకి వచ్చింది శ్రీనివాసరెడ్డి గారు కౌన్సిపర్ అందరం సమస్య తెలుసుకొని ఖచ్చితంగా కూడా అన్న ఇప్పుడు ప్రభుత్వం ఆర్డర్ వేసింది కాబట్టి తిరుగుతున్నా లేకపోతే జనరల్గా రెగ్యులర్గా ఇలానే ఉంటుందంటే సంక్రాంతి డిసెంబర్ జనవరి అంటే సంక్రాంతి ఏదైతే ఉందో అప్పుడు ఇటువంటి ఇష్యూలను కూడా ఫుడ్ ప్రాబ్లం అంటే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి ఆ సమస్యలు వచ్చినప్పుడు ప్రతిదీ కూడా పిల్లలకు తప్పుకోవడానికి చెల్లెద్దు కానీ లేకపోతే వాటర్ లీడ్ వాటర్ లేక ప్రాబ్లం కానీ అన్ని వస్తూ ఉంటాయి కొన్ని సమస్యలు జరుగుతూ ఉంటాయి ఇప్పుడు మేము ఇరవై సంవత్సరాల కింద కూడా హాస్టళ్లలో దేవేంద్రబాబు గారు వచ్చి హాస్టల్లో పడుకున్న రోజులు ఉంటారు దాన్ని స్పందితంగా అక్కడ ఉన్నటువంటి నాయకుల వాళ్ళు నేను ఇప్పుడు చేయాల్సిన పని కొంచెం ముందుగా మేలుకున్నాం ఏదైతే కొంతమంది కుట్రలు చేస్తున్నారో కుట్రలను కుటుకుంటారు ఆలోచన ఏమన్నా రాజకీయంగా ఎదుర్కోవాల్సిన అవసరాలు ఉంటాయి రాజకీయం చేయాలంటే ఈ ఆస్తులలో కాదు బయటకు వచ్చి చేయమని చెప్తా ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యే ఉండేవాడు పాపం ఆయనకి హాస్టల్ అంటే పేదపిల్లలు చదువులు అంటే పడదు ఎందుకంటే ఆయన ఒక విద్యా సంస్థలు ఉన్నాయి కనుక ఆయన సంస్థలన్నీ కూడా బాగు చేసుకోవాలని ఎంతసేపటికి ఆయన విద్యా సంస్థలు ఆయన హాస్పిటల్లో తీసుకుంటారు ఇక మేము ఒక్కటే కోరుతా ఉన్నాం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎవరైతే చదువుకునే పిల్లలుదో వాళ్ళందరినీ కూడా కాపాడాల్సిన అవసరం ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే వాళ్ళకు మిశ్చార్జీ ఛార్జీలు పెంచింది దానితో పాటు ప్రతి సంవత్సరాలలో ఇక్కడ ఎవరైతే మన ట్రాన్స్ఫర్స్ లేవు అన్ని కూడా మొన్ననే మనం కొత్త రిక్రూట్మెంట్ కూడా లేదు అవన్నీ కూడా చేసుకుంటున్నాం ఖచ్చితంగా ప్రభుత్వంలో వాళ్ళు కూడా గురుతరమైన బాధ్యతతో చేయాల్సిన బాధ్యత ఉంది చేస్తూ ఉన్నారు ఇంకా నైంటీ పర్సెంట్ చేస్తా ఉన్నాం ఇంకా కూడా చేయాలని నేను కోరుతా ఉన్నాను ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలు ఏమన్నా సమస్యలు వాళ్ళు ఎక్కడ ఉన్నా నోట్ చేసుకొని ఖచ్చితంగా